దేవుడు మనకు నిజముగా నమ్మదగిన వాడై ఉన్నాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఏది కూడా ఆయన యందు మనము కొరత కలిగి ఆలోచించలేము. మొదట కొరత కలిగి ఉండడం అన్నది తర్వాత సంగతి, అది పక్కన పెట్టేస్తే అసలు ఆలోచించినా కూడా నీకు దొరకదు. ఈ యొక్క కొరత ఆయనలో ఉంటుందా, ఈ లేమి ఆయనలో ఉంటుందా, ఈ లేమి ఆయనలో ఉంటుందా అని గనక మనం ఆలోచిస్తే ఏ లేమి కూడా ఆయన యందు మనకు లేదు అన్నదే మన ఆలోచనకు గోచరమవుతుంది. ఇంతటి మహా గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము. ఆయన యందు మనము ఈ జీవితమునందు, ఈ జీవన విధానములో, ఈ జీవన కాలములో మనము పొందిన అత్యద్భుతమైన గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే అది జీవమే. దేవుడు ఈ జీవాన్ని మానవులందరికీ ఇవ్వాలని కోరి ఆయన ఒక గొప్ప ప్రణాళిక రచించాడు. ఎవరైతే దేవుడు అనుకున్నట్లుగా జీవాన్ని పొందుకోవాలనుకుంటున్నారో, అనగా దేవుడే కలిగి ఉన్న జీవాన్ని పొందుకోవాలనుకుంటున్నారో, వారు దేవుడు నిర్దేశించిన మార్గంలోనికి రావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరికి జీవం కావాలో వారికి దేవుని నిర్దిష్టమైన ప్రణాళిక అయిన ఒక మార్గం ఉంది. ఆ మార్గములోనికి ఒకడు అడుగు పెడితే, ఆ మార్గములో ఒకడు ప్రయాణం చేస్తే చాలు, దేవుడే అనుకున్న, దేవుడే కలిగి ఉన్న ఆ జీవము ఒకని సొంతమవుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనం నేర్చుకోవాల్సింది, జీవాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు అంటే దానికి తగినటువంటి మార్గాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఆయన జీవము, ఆయన మార్గము రెండు వేరు వేరు కాదు. ఆయన ఇవ్వాలనుకుంటున్న జీవము, దాని యొద్దకు నడిపించాలనుకుంటున్న మార్గము రెండు వేరు వేరు కాదు, ఒక్కటే. హల్లెలూయా. కాబట్టి ఎవరిని ఆయన జీవం యొద్దకు నడిపించాలని కోరుకుంటున్నాడో ఆయన మార్గాన్ని వారి కొరకు ఆయన వేయడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ మార్గమే మనము నడిచిన మార్గము, మనము నడుస్తున్న మార్గము, మన జీవితకాలమంతా మనము నడవబో మార్గము. ఇది మనము రుచి చూచి ఎరిగి ఉన్నాము. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లునుగాక. హల్లెలూయా.
ఆ మార్గమే నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పిన మార్గము. దేవుడే కలిగి ఉన్న ఈ జీవాన్ని అనేకులు పొందుకోవడానికి ఆయన చూపిస్తున్నాడు. There is the way, the truth, the life. Choose that and you will have this life. నేను ఇస్తాను నా ప్రియమైన బిడ్డలారా, ఈ నిత్య జీవం మీదే. కానీ ఇది మీకు కావాలంటే మీ మార్గం అది. ఇక్కడికి మీరు రావాలంటే మీ రోడ్డు అదే. ఆ రోడ్డు పేరే యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆ ఉన్నతమైన ఉత్తమమైన మార్గం పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. అందుకే యేసుక్రీస్తు ఈ భూమి మీద ఆయన ఇంపాక్ట్ ని క్రియేట్ చేశాడు. ఈ భూమి పైన ఆయన చేసిన పరిచర్యలో యేసుక్రీస్తు అనేక మందిని పిలిచి, వేలాదిగా లక్షలాదిగా అనేక మందిని ఆయన పిలిచి, ఆయన ఎదుట అనేకులను నిలువబెట్టి యేసుక్రీస్తు నేను మీకు ఒక మార్గాన్ని చూపిస్తా, ఆ మార్గంలో మీరు ప్రయాణం చేయండి, మీరు దేవుని దగ్గరకు చేరుకుంటారు అనలేదు యేసయ్య. ఏమన్నాడు యేసయ్య? మీకు జీవము కావాలన్నా, సమృద్ధిగా అది కావాలన్నా, నిత్య నిత్యమునకు అది నిలవాలన్నా మీరు వెదకు ఆ మార్గము నేనే. నేనే మీరు వెదకు మార్గము, నేనే మీరు వెదకు సత్యము, నేనే మీరు వెదకు జీవము. హల్లెలూయా.